బ్రిటిషర్లు అండమాన్లోని కాలాపాని ఎలా తయారు చేశారు, అలాగే నిజాం కూడాను నల్లమల అడవుల్లో కాలాపాని అనే జైలు నిర్మించారన్నమాట. నిజాం కాలంలో ఈ జైలు నిర్మించారన్నమాట 1905లో. ఇది ఎలా ఉంటుందంటే నల్లమల అడవుల మధ్యలో ఉంటుందన్నమాట ఈ జైలు. తెలంగాణ సాయుధ పోరాట యోధులు, దేశభక్తులపై రాజద్రోహం కేసు నమోదు చేసి మరణించే వరకు ఈ అడవుల్లోనే ఉండాలని అదే శిక్షలు వేసేవారు అన్నమాట. ఈ అడవుల్లో రహస్యంగా ఉంచేవారు అన్నమాట వాళ్ళని. కరువు జిల్లాగా ఆకలి నింపుకొని వలసలు ఉండే మహబూబ్నగర్ జిల్లాలో అనేక అద్భుతాలు ఉన్నాయన్నమాట. కొల్లాపూరు కృష్ణ పరివాహక ప్రాంతంలో కోహినూరు వజ్రం కూడా ఇక్కడ లభించింది. కాకతీయ ప్రతాపరుద్రుడు శత్రు దుర్భేద్యమైన కోటను కూడా ఈ నల్లమల అడవుల్లోనే నిర్మించుకున్నారన్నమాట. 1965 వరకు ఈ జైలు వెళ్ళడానికి కూడా దారులు ఉండేది కాదనమాట. జైల్లో వేసిన వారిని ఈ కాలాపాని అదే నిజాంలు నల్లమల్ల కొండలో ఏర్పాటు చేసిన ఈ అమ్రాబాద్ మండలంలో మున్నూరు అడవుల్లోనే ఇది ఉందన్నమాట, ఒక జైలు లాంటిది. ఇక్కడ ఈ జైల్లో వేసిన వారికి విడిచిపెట్టే ప్రసక్తే ఉండేది కాదనమాట. చుట్టూ కొండలు ఉండడం వల్ల తప్పించుకునే అవకాశం ఉండేది కాదనమాట. అక్కడ బ్రిటిష్ ప్రభుత్వం నిజాం వ్యతిరేకంగా తిరగబడ్డ వారిని ఈ కాలాపానిలో వేసారు అనమాట. స్వతంత్ర సమర యోధుల్ని అలాంటి వాళ్ళు అన్నమాట. అండమాన్ జైలు చుట్టూ సముద్రం ఉన్నట్టే ఈ జైలు అదే ఈ కాలాపాని చుట్టూ దండకారణ్యం ఉంటుంది. అందుకనే జైల్లో నుంచి జైలు ఇక్కడ అదే ఇక్కడ తప్పించుకోవడం కష్టం అన్నమాట. మున్నూరు కాలాపాని జైలు నుంచి తప్పించుకునేందుకు సాహసం చేసిన వారిని నేరుగా ముచ్చుకోరాలు పంపించేవారని చరిత్రకారులు చెప్తున్నారు. ఈ శిక్ష పడిన వారికి రికార్డులు కూడా ఇప్పుడు లేవన్నమాట. నిజాం పటిష్టమైన చర్యలు తీసుకోవడంతో పాటు అత్యంత కట్టుదిట్టంగా భద్రతా వలయంతో ఈ సిబ్బందిని అక్కడ ఉంచేవారిని, ఆ సమాచారం కూడా బయటకు పొక్కేవారు కాదనమాట. జైలు నిర్మించిన ప్రాంతంలో భూగర్భ జలాలు కలుషితమై నల్లగా ఉండడంతో ఈ ప్రాంతానికి కాలాపాని అనే పేరు వచ్చింది. ఈ భూగర్భ జలాలు ఇప్పటికీ ఫ్లోరైడ్తో నిండి ఉన్నాయన్నమాట. జైల్లోని ఖైదీలకి కఠినమైన పనులు చేయించి ఈ కాలాపాని నీరు తాగించేవారన్నమాట. విషతుల్యమైన నీరు తాగడంతో అంతుచిక్కని వ్యాధులతో ఖైదీలు ఆరోగ్యం క్షీణించి మరణించేవారన్నమాట.
ఆర్య సమాజ్ ఉద్యమకారుడు పండిత్ నరేంద్రజీని కూడా ఈ జైల్లోనే వేసి 3 సంవత్సరాలు నిర్బంధించారు. అనంతరం ఆయన ఆరోగ్యం క్షీణించింది. స్వతంత్ర పోరాటంలో పాల్గొని జైలు నిర్బంధం ఊపిరాగిపోయిన ఎందరో దేశభక్తులు శిక్ష అనుభవించిన మన్నూరు కాలాపాని జైలును దేశం మర్చిపోయింది. ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో చోటు దక్కకపోవడం చాలా విచారకరం. దేశభక్తుల చరిత్ర నల్లమల్ల నిక్షిప్తమైపోవడం కూడా విచారకరం. అందుకని ఈ జైలుని మనం, మన్ననూరు కాలాపాని జైలును మనం ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.